ఇప్పుడు మనని మనం ఇప్పుడు ఒంటరిగా సమయం గడిపినప్పుడు మన గురించి మనం ఆలోచిస్తాం. మనం ఏం చేస్తున్నాం, కరెక్ట్గా చేస్తున్నామా లేదా, కరెక్ట్ మాస్టరీ ఫాలో అవుతున్నామా లేదా, సరైన దారిలో వెళ్తున్నామా లేదా అనేది మనకు అర్థమవుతుంది. అలా కాకుండా మనం ఎంతసేపు బిజీగా ఉందాం అని చెప్పి ఏదో ఒక పని చేసుకుంటూ ఉందామని చెప్పి అనుకుంటున్నప్పుడు మనమే దాని నుంచి భయాన్ని, ఆందోళనని, టెన్షన్స్ని ఇవన్నీ సృష్టించుకుంటున్నాం. మళ్ళీ ఇవన్నీ తగ్గించుకోవడం కోసం డాక్టర్ల దగ్గరికి, మానసిక నిపుణుల దగ్గరికి పరిగెత్తుతున్నాం. అలా పరిగెత్తడం వల్ల ఈ సమస్యలు ఏం పరిష్కారం కావు. ఈ సమస్యల పరిష్కారం కావాలంటే మీరు ఒంటరిగా కూర్చోగలగాలి, మిమ్మల్ని మీరు తెలుసుకోగలగాలి. మనం చేస్తున్నది ఏంటి, ఏం జరుగుతుంది నా జీవితంలో, నా గురించి నేనేం చేసుకుంటున్నాను అని. అలా మీరు ఎక్కువ సమయం గడపలేనప్పుడు కనీసం ధ్యానం ఒక పావు గంట నుంచి అరగంట, అద్దం ప్రక్రియ ఒక 20 నిమిషాలు ఖచ్చితంగా చేయాలి. ఆ అద్దం ప్రక్రియ ఖచ్చితంగా రాత్రి చేయాలి. ఒకసారి చేస్తే కనుక రాత్రి చేయాలి. అలా చేసినప్పుడు మీరు మాయ నుంచి దూరంగా ఉండి తెలుసుకుంటూ ఉంటారు. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవట్లేదు, ఇతరుల గురించి జీవిస్తున్నారు, పరిగెడుతున్నారు. వాళ్ళు ఏదో ఇల్లు కొన్నారని, వాళ్ళు కారు కొన్నారని, వాళ్ళు ఎక్కువ సంపాదిస్తున్నారని వాళ్ళలాగా జీవిస్తామని మనం ఏంటి అసలు మనకేం కావాలి అన్న విషయాన్ని పక్కన పడేసి వాళ్ళలాగా జీవిస్తామని పరిగెడుతున్నాం. అక్కడే మనల్ని మనం ప్రేమించుకోవడానికి దూరంగా వెళ్ళిపోతున్నాం, మన ఆత్మస్పృహకి దూరంగా వెళ్తున్నాం. ఎప్పుడైతే మనం అద్దం ప్రక్రియ చేస్తామో అప్పుడు మనకు అర్థమవుతుంది, అదంతా మాయ. ధ్యానం చేస్తాము, అద్దం ప్రక్రియ చేస్తాము, అర్థమవుతుంది అదంతా మాయ, మనం పరిగెత్తాల్సిన పని లేదు, మనకేం కావాలో దాని గురించి ఆలోచిద్దాం. అది ఇది కొనుక్కోవడం, అది ఇది చేయడం కాదు, దానివల్ల తాత్కాలిక ఆనందం లభిస్తుంది, శాశ్వత ఆనందం గురించి ఆలోచిద్దామని అనిపిస్తుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోనంత కాలం, మీతో మీరు సమయం గడపనంత కాలం మీరు ఆనందంగా ఉండలేరు. ఎప్పుడైతే మీరు ఆనందంగా లేరో మీ కుటుంబాన్ని మీరు ఎలా ఆనందంగా ఉంచగలుగుతారు? మీ స్నేహితుల్ని మీరు ఎలా ఆనందంగా ఉంచగలుగుతారు? మీ పిల్లల్ని మీరు ఎలా ఆనందంగా ఉంచగలుగుతారు? అసలు మీరే ఆనందంగా లేరు. మీరు ఆనందంగా ఉండాలంటే మొదట ధ్యానం చేయాలి, అద్దం ప్రక్రియ చేయాలి. సమయం దొరికినప్పుడల్లా ఒంటరిగా కూర్చొని మీ జీవితాన్ని మీరు అధ్యయనం చేసుకోవాలి. మీ జీవితాన్ని అధ్యయనం చేసుకోవడం అంటే మీ పిల్లల గురించి, మీ భార్య గురించి, భర్త గురించి, తల్లిదండ్రుల గురించి ఆలోచించమని కాదు, మీ గురించి మాత్రమే.
ఎందుకంటే మీరు భూమి మీదకి వచ్చింది మీకోసం మాత్రమే, మీరు ఎదగడానికి మాత్రమే వచ్చారు, మీ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసమే వచ్చారు. అందులో భాగంగానే ఈ భర్త, భార్య, తల్లి, పిల్లలు అందరూ మీ చుట్టూ ఏర్పడారు, స్నేహితులు, ఉద్యోగం ఇవన్నీ ఏర్పడ్డాయి. వాళ్ళందరి నుంచి మనం నేర్చుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.